తన నియోజకవర్గం tadipatri లోకి తనని వెళ్లేందుకు పర్మిషన్ ఇవ్వాలని ఆ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత kethireddy peddareddy జిల్లా ఎస్పీని కోరారు. లా అండ్ ఆర్డర్ వదంతులు క్రియేట్ చేసి తనని తన నియోజకవర్గంలోకి వెళ్లకుండా చేస్తున్నారని kethireddy peddareddy ఆరోపించారు. దసరా తర్వాత ఖచ్చితంగా పోలీసులు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా తన ఊరికి తాను వెళ్తానని తేల్చి చెప్పారు. లేకపోతే టీడీపీ నేతల పర్మిషన్, అవసరమైతే tadipatri ఎమ్మెల్యే పర్మిషన్ కూడా తాను తీసుకోవడానికి రెడీగా ఉన్నానని, మీడియా ముఖంగా తాను పర్మిషన్ తీసుకుంటానని సంచలన వ్యాఖ్యలు చేశారు.
వీడియో పెట్టినా వీడియో పెట్టినా కూడా ఫలితం లేదు. అంటే ఎవరన్నా కానీ సమాచారం అధికారులకు ఇవ్వచ్చు అని చెప్తా అంటారు, అది మాటలకే పరిమితి అవుతుంది కానీ వాళ్ళు చట్టరీత్యా చర్యలు అయితే లేవు. ఫ్యాక్టరీ వాళ్ళకు అవసరం ఉంటే ఫ్యాక్టరీ వాళ్ళు కలెక్టర్కో సంబంధించిన అధికారులకో పర్మిషన్ తీసుకోవాలి తప్ప ఎక్కడా పర్మిషన్ తీసుకోకుండా ఒక ఎంఆర్ఓకు లెటర్ పెట్టి నేను ఎస్పీకి మెసేజ్ పెట్టినా అని తెలిసి ఒక లెటర్ పెట్టి ఎంఆర్ఓకు లెటర్ పెట్టినాము, పర్మిషన్ కూడా లేకపోయినా కూడా మేము ఇసుక తోలుతాము, ఎవరు అడ్డ వస్తారో రాండి అనే కింద తయారైనారు. అంటే అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చు అనే ఒక ఆలోచనలో ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చినారు. దాదాపు ఏ అధికారిని కానీ ఆఫ్ the record మేము అడిగితే ఎప్పుడు కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇలాంటి సంఘటనలు జరగడం లేదు, ఈ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే మేము ఈ విధంగా జరుగుతుంది, మేము కూడా ఏమీ చేయలేము అనే పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈరోజు నేను చెప్పేది కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మీకు అనుబంధ అనుబంధంగా విలేకరు రిపోర్టర్లు ఉంటారు. అందరూ కూడా ఒకసారి మీ రిపోర్టర్లను అడగండి ఆఫ్ the record ఏం చెప్తారో. అంటే ఏమి చేసినా ఈ జిల్లాలో అయితే, నేను పక్క జిల్లాల గురించి నేను మాట్లాడను కానీ ఈ జిల్లాలో అయితే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో పది పదహైదు జూదు కేంద్రాలు నిర్వహిస్తున్నారు. మటకా కంపెనీలు ఎక్కడ చూసినా బంగాకు, అన్ఎఫిషియల్గా లిక్కరు. అంటే ఎంత దూరం పోతుందో ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ ఇప్పుడు లిక్కర్ షాపులు వస్తున్నాయి. ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు శాసిస్తారు, మా కాన్స్టిట్యున్సీలలో ఎవరన్నా షాపులు వేసినా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వేస్తే మీ షాపులన్నీ పగలగొడతాం, మా అధికారులను పెట్టి రైడ్ చేస్తాం, మేము చెప్పిండేదే శాసనం అనే కింద ఈరోజు కూడా చెప్తారు. కానీ ఎక్కడ ఎంత దూరం పోతుందో ఈ వ్యవస్థ ఎవరికీ అర్థం కావడం లేదు.
ఎస్పీ గారు మీరు కూడా ఆలోచన చేయండి, జిల్లా అధికారులు, కలెక్టర్ గారు ఇలాంటి సంఘటనలు ఎక్కడా జరగకోకుండా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నామని మీరు ఆలోచన చేసి చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇదే విధంగా కొనసాగితే మేమైతే రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దయచేసి అందరూ ఆలోచన చేసి అధికారులు అందరూ కూడా చర్యలు తీసుకోండి అని ఒకసారి నేను మీకు మీడియా రూపకంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు చర్యలు తీసుకోకుండా ఇదే విధంగా కొనసాగితే నేనైతే జిల్లా హెడ్ క్వార్టర్లో ఇదే ఎస్పీ ఆవరణలో నేను కూర్చోవడం జరుగుతుంది. నేనేం మంది మార్బలంతో కూర్చోను, కానీ ఇప్పుడు వచ్చినట్లు వచ్చి యాదవ్ చెట్టు కింద కూర్చొని నిరసన వ్యక్తం చేయడం మటుకు ఖచ్చితంగా జరుగుతుంది. నన్ను నా కాన్స్టిట్యున్సీకి పంపించేదానికి మీరు పర్మిషన్ ఇవ్వండి. మీరు అడ్డుపడుకోకపోయినా అయినా కానీ నేను పోతాను. రెండిట్లో ఏదైనా కానీ మీరు తెలియజేస్తే నాకు అదే చాలు. ఇంకోటి, నాకు ఇదే విధంగా మీరు ఆటంకం కలిగిస్తా అంటే నేను మీ ఎస్పీ ఆవరణలో కూర్చొని ఖచ్చితంగా నిరసన వ్యక్తం చేస్తానని ఈ సందర్భంగా మీకు చెప్తాను.
హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కొంచెం ముందుకు రండి.
అంటే చట్టపరంగా అయితే నాకు బెయిల్ అన్నీ వచ్చినాయి, ఆంక్షలు కూడా పదహైదు రోజులు పెట్టినారు. బెయిల్ వచ్చినాక ఆ పదహైదు రోజులు నేను అనంతపూర్లోనే ఉన్నా కూడా ఈరోజు కేవలం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది నువ్వు వెళితే అని చెప్తాను. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చూసాల్సిన బాధ్యత కూడా ఎస్పీ గారికి ఏం లేదు, అది ఏరియా వాళ్ళకి లేదు. అందువల్ల ఆ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీరు తీర్చాల తప్ప అనవసరంగా అడ్డం పెట్టుకొని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని పెట్టుకొని అనవసరంగా నన్ను కాన్షియన్స్ లేకపోకోకుండా అడ్డుపడడం అయితే మంచిది కాదనేది కూడా చెప్తాను. ఇంకోటి, మీరు ఇక్కడ నుండి బందోబస్తుకు ఇక్కడ నుండి కానిస్టేబుల్ పంపిస్తారు, నూరు మందినో యాభై మందినో ఎప్పుడు కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ నుండి పోయిన వాళ్ళు అక్కడ మటకా వాళ్ళకి ఏమన్నా ఎస్కార్ట్ ఉన్నారేమో నాకు తెలియదు, కానీ మాకైతే ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎక్కడ కూడా రక్షణ కల్పించే పరిస్థితి లేదు.